Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అత్త.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం జగన్ అదానీల గూడు పుటాని ఎఫ్బిఐ ద్వారా కొంత బయటకు వస్తుంది. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు కరెంటు ఒప్పందాల కోసం లంచం ఇచ్చారు. మొత్తంగా ఇచ్చింది రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు. ఐదు రాష్ట్రాల్లోనూ ఇస్తే పదిహేడు వందల యాభై కోట్లు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇచ్చారు. మరి అది జగన్మోహన్ రెడ్డికే ఇచ్చారు అనేది ఇప్పుడు విస్తృతంగా నడుస్తున్న ప్రచారం. ఎందుకంటే అంత సొమ్ము ఎవరో అనాయాచితంగా తీసుకెళ్ళిపోతుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేతులు ముడుచుకొని చూస్తూ కూర్చోడు కదా, మొత్తం ఆయన దగ్గరకు వచ్చేటట్టుగానే ఏర్పాట్లు చేసుకుంటాడు. అప్పుడు ఈ కరెంటు ఒప్పందాల్లో వచ్చినాయి కనుక కాబట్టి ఈ విద్యుత్ శాఖకి మంత్రిగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి బొక్కేస్తుంటేనో, లేకపోతే విద్యుత్ శాఖలో ఉన్న అధికారులు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలని మింగేస్తుంటే జగన్మోహన్ రెడ్డి చూస్తూ చేతులు ముడుచుకొని కూర్చోడు కదా, మొత్తం తన కాడికి వచ్చేటట్టే చేసుకుంటాడు. అంటే ఈ లంచం మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గరకే చేరింది అనేది క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. ఇది ప్రూఫ్స్ కింద ఆ ఎఫ్బిఐ కూడా ఎటువంటిది బయట పెట్టకపోయినా ఆంధ్రప్రదేశ్ స్టేట్ అఫీషియల్స్ అని చెప్పినప్పటికీ అదానీకి జగన్మోహన్ రెడ్డికి మధ్య నడిచిన రెండు మీటింగుల వ్యవహారం కానీ, ఆ మీటింగులు అయిపోయిన తర్వాతనే సెకీ ద్వారా అదానీతోటి ఒప్పందం కుదుర్చుకొని యూనిట్ కేవలం రెండు రూపాయల నలభై పైసలకి అని చెబుతున్నప్పటికీ కూడా ఎక్కడో రాజస్థాన్లో తయారయ్యే ఆ కరెంటు మరి ఆంధ్రప్రదేశ్ దాకా రావటానికి అయ్యే ఖర్చు మళ్ళీ మూడున్నర పైసలు, మూడున్నర మూడు రూపాయల యాభై పైసలు అవుతుంది. అంటే దరిదాపుగా ఐదున్నర పైసలు, ఐదు ఐదు రూపాయల యాభై పైసల పైనే యూనిట్ పడుతున్నట్లు లెక్క. అలాంటి ఒక ఒప్పందం కుదుర్చుకున్న దాంట్లో మరి మిగతా ఐదు స్టేట్లు ఉన్నాయి కదా, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, అందులో వాటన్నిటికీ గాను రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలే లంచం ఇచ్చి ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి మాత్రం పదిహేడు వందల యాభై కోట్లు ఇచ్చాడనంటే దాని వెనక అసలు మర్మం ఏమిటి అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది రెండు వేల ఇరవై ఒకటి నాడు జరిగిన ఒప్పందం అయినప్పటికీ గాను ఆ తరువాత జగన్మోహన్ రెడ్డి అదానీకి పనికొచ్చే పనులు ఏం చేశాడు, అదానీకి లబ్ధి చేకూరే విధంగా ఏ రకంగా ఆయన నడుచుకున్నాడు, పోర్టులన్నింటినీ ఆయన కట్టబెట్టడం వెనకున్న రహస్యం ఏమిటి, మొత్తం దీని ద్వారానే బయటకు తీయొచ్చు తీయదలుచుకుంటే. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైతే తెలుగుదేశం నేతృత్వంలో కూటమి, మరి కేంద్రంలోనైతే బీజేపీ నేతృత్వంలో కూటమి. ఇటు తెలుగుదేశం పార్టీకైనా అటు బీజేపీ పార్టీకైనా మళ్ళీ అదానియో అంబానీయో వాళ్ళు తప్ప ఇక్కడ వేరే దిక్కు లేదు. యాక్చువల్గా నిజం మాట్లాడుకోవాలి అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఒప్పందం చేసుకున్న నాడు టీడీపీ పార్టీ కూడా కొంత గోల చేసే ప్రయత్నం చేసి తర్వాత మళ్ళీ మిన్నకుండా ఉండిపోయారు. అంటే మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద మనం విమర్శలు చేస్తాం, కానీ మనం మళ్ళీ అధికారంలోకి రాగానే ఏం చేస్తాం? ఇదే అదానీని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పరిశ్రమలు మేము తీసుకొస్తున్నాం, ఇక్కడ విస్తృతంగా పరిశ్రమలు పెట్టించి ఎంతో ఉపాధి కల్పిస్తున్నాం, మళ్ళీ అదానీయే కావాల్సి వస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు కేవలం కరెంటు ఒప్పందాలకే లంచం ఇచ్చిన వ్యక్తి ఇప్పుడు వీళ్లతోటి కలిశాడు అని అంటే వీళ్ళని కూడా అనుమానించాల్సిన అవసరం ఉందా లేదా? కాకపోతే ఇప్పుడు వీళ్ళు లంచం తీసుకుంటారు లే ఇదిగో ఇంత మొత్తంలో తీసుకుంటారని ఎటువంటిది మనం చెప్పలేకపోయినా మళ్ళీ తిరిగి తిరిగి ఏదైనా గ్యాస్ రిఫైనరీ పెట్టాలంటే అదాని అంబానీ కావాల్సి వస్తున్నాడు, ఏదైనా విద్యుత్ యూనిట్ పెట్టాలంటేనో పోర్టులకు అప్పగచెప్పాలంటేనో మళ్ళీ అదానీ కావాల్సి వస్తున్నాడు. ఈ కూటమి ప్రభుత్వానికి కూడా అదానీయే ముఖ్యం. ఎందుకు ఇంత ముఖ్యం అవుతున్నాడు అని అంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఉన్నా ఈనాడు తెలుగుదేశం పార్టీ ఉన్నా కూడా అదానీ అనే వ్యక్తి పైన కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీకి చాలా ముఖ్యుడు. కావాలంటే బీజేపీ పార్టీ మాకేం సంబంధం లేదని చెప్పొచ్చు. అదా ఈ అదానీ యొక్క ఆస్తులు ఏడు వందల రెట్లు పై పైకి ఎదిగాయి అని అంటే దానికి మొత్తం కాంగ్రెస్ గవర్నమెంట్లోనే జరిగిందని కూడా చెప్పొచ్చు. రెండు వేల పద్నాలుగు ముందే ఇదంతా జరిగిందని కూడా చెప్పొచ్చు. కానీ పద్నాలుగు నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు దాకా పది సంవత్సరాల పాటు అదానీ ఎవరి సంఖలో ఉన్నాడు? అది మోస్ట్గా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అంటే పైనున్న ఆ పెద్దల ప్రాపకంతో ఇంత జరుగుతుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా అదానీని ఇంతకుముందు డేటా సెంటర్ పెడతాడు, ఇక్కడ వచ్చి వైజాగ్లో డే Adani Data Center ఒకటి పెడతాడు అనగానే జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తాడు. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళతోటే కరెంటు ఒప్పందాలు కుదుర్చుకుంటాడు. అదేమంటే నేను చాలా తక్కువకి రెండు రూపాయల నలభై పైసలకే యూనిట్ తీసుకొచ్చానంటాడు. కానీ యూనిట్ ఇక్కడికి రావటానికి అయ్యే ఖర్చు మాత్రం ఐదు రూపాయల యాభై పైసలు అవుతుంది. అని అంతటికి కారణం ఏంటి? రాజస్థాన్లో తయారు కాబడే ఆ విద్యుత్ని మనం ఇక్కడ దాకా లైన్ వేసుకొని తీసుకురావటానికి అయ్యే ఖర్చు ఎందుకు పెట్టుకోవాలి అంత మనం? అంటే జగన్మోహన్ రెడ్డికి అదాని లంచం ఇచ్చాడు కాబట్టి. ఈ వ్యవహారం అంతా మరి ఆ భారతదేశంలో అయితే తేలుండేది కాదు. సిబిఐ కానీ ఈడీ కానీ కావాలంటే ప్రతిపక్ష నాయకుల మీదనో, ప్రతిపక్షాలు అధికారంలో ఉన్న స్టేట్స్లో ఎలక్షన్లు జరగబోయే ముందుగా ఆ పార్టీల మీదనో దాడులు జరుగుతాయి తప్ప అదానీ జోలికి కానీ అంబానీ జోలికి కానీ ఎవరు వెళ్ళరు, అదైతే ఖచ్చితం. కానీ ఎఫ్బిఐ అలా కాదు కదా, మన సిబిఐ లాగానో ఈడీ లాగానో పంజరంలో చిలకలు కాదు అవి. ఆ వ్యవస్థలు రెండు ఆడి పైన అధికారంలో ఎవరుండి ఆడిస్తే వాళ్ళు చెప్పినట్టు ఆడేవి కాదు. ఎఫ్బిఐ నిక్కచ్చిగా తేల్చటం జరిగింది. వాళ్ళు ఎందుకు తేల్చాల్సిన అవసరం వచ్చింది అని అంటే ఇప్పుడు ఈ అదానీ ఈ ఈ ఈ సౌర విద్యుత్ ప్లాంట్లు పెట్టడానికి ఫండ్ రైజ్ చేసిన దాంట్లో కొంత అమెరికా నుంచి కూడా ఫండ్ రైజ్ చేయటం మూలాన, నిధులు సేకరించటం మూలాన వాళ్ళు వాళ్ళ దేశంలో నిధులు సేకరించిన కంపెనీల మీద ఒక కన్నేసి పెడతారు కాబట్టి వ్యవహారం మొత్తం తేలింది. వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు దాకా విచారణ చేసి మొన్ననే ఫైల్ చేయటం జరిగింది. ఈ వ్యవహారం మొత్తం అప్పుడే బయటకు వచ్చింది. అందులోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన అఫీషియల్స్కి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చాడు అనేది బయటకు వచ్చింది. ఇక అది ఎవరికి ఇచ్చారు అనేది అందరికీ క్రిస్టల్ క్లియర్గా తెలుసు. ఎవరికో జేబులోకి కట్టబెట్టాలంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేస్తాడు? తన జేబులోకి వచ్చేటట్టయితే చేస్తాడు. కానీ పదిహేడు వందల యాభై కోట్లు అదానీ ఎందుకు ఇచ్చాడు, మిగతా ఎవరికి ఇవ్వంది? రెండు వందల డెబ్బై కోట్లేమో మిగతా ఐదు స్టేట్లకు కలిపి ఉంటే ఒక పదిహేడు వందల యాభై కోట్లు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇస్తాడు అని అంటే వాళ్ళు కేవలం కరెంట్లోనే ఒప్పందాలు కుదుర్చుకున్నారు కాబట్టి. కానీ ఇక్కడ వేరే రకమైన వ్యవహారం కూడా నడిచింది. కేంద్రానికి జగన్మోహన్ రెడ్డికి మధ్యన ఉన్న సంబంధాలు విషయం కావచ్చు, ఈ అదానీకి ఇంకా ఎక్కువగా ఇక్కడ పోర్ట్లు కట్టబెట్టే ఒక విషయంలో కావచ్చు, మిగతా అన్నిట్లో కేవలం ఇది కరెంటు ఒక్కదాని దగ్గరే ఆగిపోయింది. ఈ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఆ కరెంటు కోసమే ఇచ్చారనేది కాదు, తర్వాత తర్వాత వ్యవహారాలకు కూడా ఇది పనికొస్తుంది. కావాలంటే అప్పుడు మరి మరికొంత ఇంకొక ఐదు వందల కోట్లే ఎక్స్ట్రా వేరే దాంట్లో ఏమైనా ఇస్తారేమో. మెయిన్ కన్సాలిడేటెడ్ అమౌంట్ అయితే ఇలా పదిహేడు వందల యాభై కోట్లు ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి మీద వ్యవహారం గట్టిగా నడుస్తుంది ఈ రోజున. కానీ ఈ జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు ఈ పది లంచం తీసుకున్నాడు అని మన మన భారతదేశంలో సిబిఐ కానీ, అసలు ఈ డబ్బు వ్యవహారం ఉంది కాబట్టి ఇందులో మరి ఈడీ కానీ దీని మీద దర్యాప్తు చేస్తుందా అంటే అలాంటి అవకాశాలు ఏం కనిపించట్లేదు. దీనంతటి కారణం ఏంటి? మళ్ళీ పైనున్న బీజేపీ, బీజేపీ తోటి జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధాలు. ఇక్కడ నుంచి అక్కడికి లంచం నడిచిందా, అక్కడి నుంచే ఇక్కడికి లంచం వచ్చిందా, అందరూ కలిసి గూడు పుటానీ చేశారా అనేది తేలాల్సిన అసలు పెద్ద వ్యవహారం. పదిహేడు వందల యాభై కోట్లు కేవలం కరెంటుకే అనేది మాత్రం అవాస్తవం. ఇందులో వేరే వేరే కూడా చాలా కనపడుతూ ఉన్నట్టుగా మనకి ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఇదే ఈరోజు kundabaddalu.